Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మి పరధ్యానంగా పొలాల్లో నడుచుకుంటూ వస్తుంది. ఇంతలో తనకి స్వామీజీ కనిపిస్తారు. పరుగు పరుగున స్వామీజీ దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకుంటుంది లక్ష్మి. చూడమ్మా, నిన్ను చూస్తూ ఉంటే నాకు గర్వంగా ఉంది, కానీ నీ చేతులతోనే నీ జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకుంటున్నావా అని అంటారు స్వామీజీ. అయ్యో స్వామీజీ, నేను అలా అనుకోవటం లేదు అనగానే, మరి నీ భర్తకి కొండంత ప్రేమ నీపై ఉంది, మరి తనకి ఎందుకు దూరంగా ఉంటున్నావు, దూరం అవ్వాలని విడాకులు ఎందుకు కోరుకుంటున్నావు అనగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే స్వామీజీ, నా భర్త కుటుంబం చాలా సున్నితమైనది, మా బంధం మా కుటుంబంలో తెలిస్తే ఆ కుటుంబం అంతా ముక్కలవుతుంది, నేనొక్కదాన్నే పక్కకి వస్తే చాలు అని అంటుంది. చూడమ్మా, తల్లిదండ్రులు ఆడపిల్లకి పెళ్ళెందుకు చేస్తారో తెలుసా? వాళ్ళు వృద్ధాప్యంలో వాళ్ళ పిల్లలకి తోడుగా తన భర్త ఉండాలని. అలా నీ తల్లిదండ్రులు నీకు ఒక అయ్యకిచ్చి పెళ్లి చేశారు. మరి అలాంటప్పుడు నీ సౌభాగ్యానికి నువ్వు దూరంగా ఉండడం అవివేకం. చూడమ్మా, నువ్వు నీ భర్తకి దగ్గరగా ఉంటేనే తను క్షేమంగా ఉంటాడు. అదే నీ తలరాత, తన జీవితం, అది గుర్తుపెట్టుకో. ఏదైనా ఇవ్వచ్చు కానీ సౌభాగ్యాన్ని మాత్రం ఎవ్వరికీ ఇవ్వకూడదు అని చెప్పి స్వామీజీ లక్ష్మికి అంటూ ఉంటారు. అలాగే నీ సమస్య అంతా తీరాలి అంటే ఈ ఊర్లో అమ్మవారు చెట్టు కింద అమ్మవారికి నువ్వు ఖచ్చితంగా పూజ చేయాలి, ఆ చెట్టుకి ఊయల కట్టాలి. అప్పుడే నీ భర్త, నీ భర్త తరపు వాళ్ళు నువ్వు సంతోషంగా ఉంటావు అని చెప్పి వెళ్ళిపోతారు స్వామీజీ. ఇక లక్ష్మి అనుకుంటుంది, అవును, విహారీ గారికి నేనంటే చాలా ప్రేమ ఉంది, కానీ నా సమస్యని ఆ దేవుడికి వదిలేస్తాను. అలాగే విహారీ గారికి ప్రాణగండం ఉంది అన్నారు కాబట్టి అమ్మవారికి ఊయల కట్టి ఇక అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పిస్తాను అని చెప్పి చెట్టు కింద అమ్మవారి దగ్గరికి వస్తుంది లక్ష్మి. ఎవ్వరూ లేకపోవడంతో చెట్టుకి ఊయల కట్టి ఇక అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి ఇక అమ్మవారికి వేడుకుంటూ ఉంటుంది. ఇంతలో ఊరి వాళ్ళంతా అక్కడికి వస్తారు. చూసారా, ఈ లక్ష్మి మన చెట్టు కింద అమ్మవారికి ఊయల కట్టి మరీ పసుపు కుంకుమలు సమర్పించింది అని అంటారు వీర్రాజు. తప్పేముంది వీర్రాజు, ఆడపిల్లకి పసుపు కుంకుమలే కదా ముఖ్యం. అమ్మా లక్ష్మి నిజంగా ఊరు నుండి ముందుగా వచ్చి ఈ అమ్మవారినే ప్రసన్నం చేసుకోవాలి, కానీ మీరు అన్నీ సమర్పించాక అమ్మవారికి సమర్పిస్తున్నావు అనగానే, సరే పోచమ్మ తల్లి, నువ్వన్నట్టే ఈ సూర్యవంశానికి చెందిన విహారి కుటుంబం అంతా ఈ ఊళ్ళో హల్చల్ చేశారు, తప్పేమీ లేదు. కానీ ఈ లక్ష్మినే ఎందుకో చాలా ఓవర్ చేస్తుంది. అమ్మవారి విగ్రహాన్ని తన చేతులతోనే తీసుకొచ్చింది. అలాగే ఇక విహారీ ప్రాణాలు కూడా కాపాడింది. అలాగే ఈ ఊరికి మా చిన్నతాత వాళ్ళకి సంబంధం ఉంది కాబట్టి 2 పుష్కరాల తర్వాత ఈ ఊళ్ళో అడుగుపెట్టి అన్ని కార్యక్రమాలు చేపట్టారు. మరి ఈ లక్ష్మికి ఏ సంబంధం ఉందని ఈ ఊళ్ళో అమ్మవారిని పట్టుకోవడమే కాదు, తన చేతులతో పూజ చేసి అలాగే సార విషయంలోనూ ఇప్పుడు ఈ చెట్టు కింద అమ్మవారి విషయంలోనూ అలాగే అన్నిట్లోనూ తలదూరుస్తుంది. అసలు ఇంతకీ ఈవిడ ఈ కుటుంబానికి ఏమవుతుందని అనగానే ఇక విహారీ కుటుంబం అంతా చెట్టు కింద అమ్మవారి దగ్గరికి వస్తారు. ఏం జరిగింది అనేసరికి పోచమ్మ అంటుంది, మీరు ఈ ఊరు వచ్చారు, మీరు ఈ ఊరు వాళ్ళే, కానీ ఈ అమ్మాయి లక్ష్మి మీకేమవుతుంది? ఇదిగో ఈ వీర్రాజుకి ఏ పని ఉండదు, ఏదో ఒకటి గొడవలు సృష్టించడం తనకు అలవాటు. ఈ లక్ష్మి మీకేమవుతుంది అని అడుగుతుంది పోచమ్మ. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక పద్మాక్షి అంటుంది, అది మా ఇంటి పని మనిషి అనగానే, అవునా పని మనిషా? పని మనిషి అయినా పని తెలిసిన మనిషిలా మీ ఇంటికి తను చాలా అంటే చాలా సేవ చేస్తుంది. మీకు ఒకటి తెలుసా, విహారీ కరెంటు షాకుతో చావు బ్రతుకుల మధ్య ఉన్నప్పుడు సహస్రమ్మ దీపం కొండపైకి తీసుకువెళ్ళలేదు. కానీ ఈ లక్ష్మి దీక్షగా మోకాళ్లతో దీపం వెలిగించి అమ్మవారికి సమర్పించింది. అంటే ఖచ్చితంగా మీకు లక్ష్మికి ఏదో సంబంధం ఉంది అనగానే, ఆపుపోచమ్మ తల్లి, సంబంధం ఉందో నాకు తెలీదు, ఈ అమ్మాయికి పెళ్లి కూడా అయింది. మరి ఈ అమ్మాయి భర్త ఎక్కడున్నాడు? తన భర్త కోసం తన అత్తింటి కోసం చెయ్యాల్సిన పనులన్నీ ఈ విహారీ కుటుంబానికి చెయ్యడం ఏంటి అని అంటారు వీర్రాజు. అమ్మా నా భర్త గురించి అనగానే, ఓ నీ భర్త ఎవరో తెలీదు, కానీ ఈ ఊళ్ళో అమ్మవారిని ముట్టుకుంటావు, అమ్మవారికి దీపం సమర్పిస్తావు, ఇప్పుడు చెట్టు కింద అమ్మవారికి ఊయల కట్టి పసుపు కుంకుమ సమర్పించావు. నువ్వు చేసింది తప్పని చెప్పలేం గాని ఒక భర్త కూడా తెలియని నీలాంటి ఆడదాన్ని ఈ ఊళ్ళో ఏమంటారో తెలుసా అని అంటారు వీర్రాజు. ఇక సహస్ర లోపల నవ్వుకుంటూ ఉండగానే విహారీ అంటారు, వీర్రాజు మర్యాదగా ఉండదు, అయినా ఒక ఆడపిల్ల తన భర్త గురించి చెప్పకపోతే ఏముంది? తను ఇక్కడికి వచ్చినప్పటి నుండి ఏమేం చేస్తుంది అన్నది నీకు తెలుసు కదా. లక్ష్మి మా ఇంటి మనిషి అనగానే, మీ ఇంటి మనిషా నీ మనిషా అని అంటారు వీర్రాజు. ఒరే వీర్రాజు, మొహం పచ్చడైపోతుంది, నా అల్లుడు విహారికి ఈ పనిదానికి అంటగడతావా? చూసావా విహారీ, ఇదిగో ఈ పనిదాని వల్ల మనం ఎంత గొప్పగా బ్రతికినా వాల్యూస్ అనేవి పోతాయి. మీ అమ్మ వల్ల ఈ ఊరు నుండి గెంటేయబడ్డాము, ఇప్పుడు దీనివల్ల మనం ఏ మచ్చ ఈ ఊర్లో పడతామో తెలీదు. చూడు, దాని మొగుడు ఎవరు అన్నది ఖచ్చితంగా మేము తెలుసుకుంటాము. అలాగే దాని మొగుడు కూడా ఇక్కడే ఉన్నాడు. ఒరే ప్రకాష్ రా అని అంటుంది. ఆ ఆంటీ అనగానే, లక్ష్మి నీ పెళ్ళమని చెప్పవేంటి? ఈ మొద్దు మొహంది కూడా అలాగే ఉంటుంది. దాని భర్త అడిగారు కదా, ఇదిగో వీడే అనగానే ఒక్కసారిగా వీర్రాజు షాక్ అవుతారు. ఇదేంటి, నిన్నటిదాకా వీడు పక్కనే ఉన్నాడు, ఇప్పుడు భర్త అని వీడు వచ్చాడేంటి? అయినా వీళ్ళేంటో వీళ్ళ ఫ్యామిలీ ఏంటో, అదేమో ఆ ప్రకాష్ గారి పక్కన ఉండదు, ఈ విహారీ గారి పక్కనే తిరుగుతుంది. వీడేమో లక్ష్మిని వెనకేసుకుని వస్తున్నాడు. కరెక్ట్ ఆధారం లేకుండా ఏదైనా చెప్తే ఊరి నుండి బహిష్కరిస్తారు. సరే సరే బ్రదరు, నీ భార్య చాలా అందంగా ఉంది, కానీ కొంతమంది కళ్ళు పడతాయేమో, దూరంగా నీ భార్య నుంచు అని చెప్పి అంటారు వీర్రాజు. ఊరు వెళ్ళగానే వాళ్ళని వేరే కాపురం పంపిస్తాంలే వీర్రాజు, నువ్వేమి కంగారు పడద్దు అని అంటుంది పద్మాక్షి. ఇక విహారీ లక్ష్మి వైపు బాధగా చూస్తారు. ఇక ఊరు ఊరంతా ఇక విహారీ కుటుంబం ఆ ఊళ్ళో సందడి చేయడంతో, ఊరి దత్తత తీసుకోవడంతో, ఇక తిరుగు ప్రయాణం అవడంతో ఊరు ఊరంతా సంతోషంగా వాళ్ళని సిటీకి సాగనంపుతారు. ప్రతి సంవత్సరం దసరా వేడుకలు మీ కుటుంబం అంతా ఇక్కడే జరపాలయ్యా అని చెప్పి ఇక అందరూ అంటుండగానే ఇక పెద్ద పెద్ద చినుకులతో వర్షం కురిపిస్తూ ఉంటుంది. చూసారా, ఊరిలో సూర్యవంశానికి చెందిన ఈ కుటుంబం రావడంతో ఊరు ఎంత వర్షంతో నిండిపోయిందో, ఖచ్చితంగా మన పొలాలు పండుతాయి అని చెప్పి పోచమ్మ అంటూ ఉంటుంది. ఇక విహారీ వాళ్ళు తమ సొంత ఊరు సిటీకి చేరుకుంటారు. ఇక సహస్ర, అక్క దసరా వేడుకలు బాగా జరుపుకున్నారా, ఊళ్ళో అంతా బావుందా అనగానే సహస్ర, రమ్మంటే రాలేదు, ఇక్కడ ఒక్కదానివే ఉన్నావు, బానే ఉందా, ఒరే పండు సహస్ర భోజనం సరిగా చేసిందా అని అంటూ ఉంటారు. ఇక ఇటువైపు కాదంబరి, ఆ అమ్మ కంగారు పడద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. విహారీ, నువ్వు ఆ ఊరిని దత్తత తీసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది అని అంటూ ఉంటుంది సహస్ర. అత్తయ్య, మన ఊరిని మనల్ని కాపాడుకుంటేనే కదా మనం కూడా ఎత్తుకెదుగుతాము అని అంటారు ఇక విహారీ. ఇక ఇదంతా అయిపోయాక పద్మాక్షి వాళ్ళమ్మ కాదంబరి దగ్గరికి వస్తుంది. ఏంటే ఆలోచిస్తున్నావు, ఆ పనికిమాలిన లక్ష్మి ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి నీ అల్లుడు మనవడు విహారీ దాని వెనకాలే తిరుగుతున్నాడు. వాళ్ళిద్దరి బంధం ఏంటి అన్నది నాకు తెలీదు, కానీ సహస్రకి విహారికి దగ్గర చేశావా అనగానే, ఏమోనమ్మా నాకు కూడా అర్థం కావటం లేదు. సహస్ర అంబిక అని పిలుస్తుంది. ఆ అక్క అనగానే అమ్మ చెప్పు అని అంటారు. అసలు ఆ విహారీ మొగుడు ప్రకాష్ కాదని నాకు తెలిసిపోయింది అనగానే ఒక్కసారిగా సహస్ర షాక్ అవుతుంది. అమ్మ అదెలా జరుగుతుంది అనగానే, జరగడం కాదే, వాడు దొంగ సర్టిఫికెట్లు తీసుకొచ్చి లక్ష్మి తన భార్యని చెప్పాడు, అందరం నమ్మాము, కానీ అసలైన భార్య అది కాదు. కానీ లక్ష్మి మెడలో తాలిబొట్టు కట్టింది ఎవరు? అసలు లక్ష్మికి ఈ ఇంటికి తీసుకొచ్చిన యమునకి కూడా తెలీదా? అసలు దాని మొగుడు ఎవరై ఉంటారు అనగానే, అమ్మ తన మొగుడు ఎవరో కాదు బావే, కానీ ఆ నిజం నాకు మాత్రమే తెలుసు. ఒకవేళ ఎవరికైనా తెలిస్తే దానికే బావ సొంతమవుతాడు అని చెప్పి అనుకుంటుంది మనసులో సహస్ర.
ఒసే పద్మాక్షి, పెద్దదానివి, ఇంకా నీ మైండ్కి నీ కూతురు జీవితంతో ఆడుకోవాలందా? ఆ లక్ష్మి మొగుడు ప్రకాష్ కాకపోతే ఏముంది, ఎవరు కాకపోతే ఏముంది? రేపు దాన్ని ఖచ్చితంగా ఇంటి నుండి దాన్ని మొగుడుతో బయటికి పంపించు. అలాగే విహారికి సహస్రకి కార్యం జరిపించాలి. ఇప్పటిదాకా వాళ్ళని దూరంగానే ఉంచావు. నేను మీ నాన్నగారు కాశీయాత్ర వెళ్ళి తిరిగి వచ్చేసరికి మనవడో మనవరాలో పుడతారు అనుకుంటే కనీసం అచ్చట ముచ్చటగా లేదు అనగానే, అమ్మా తప్పేమో అని అంటుంది. అదేంటక్క తప్పో ఒప్పో మనకి అనవసరం. ఆ లక్ష్మి వల్ల ఇటు విహారీ మన కుటుంబానికి కష్టాలు మొదలయ్యాయి. అది వెళ్ళిపోతేనే మన ఇంటికి పట్టిన దరిద్రం పోతుంది అని అంటుంది అంబిక. అంటే ఒక ఆడపిల్ల భర్త కాకుండా బయటికి పంపించాలంటే అనగానే, అమ్మా నీకు కోపం ఎక్కువే, కానీ ఆడపిల్ల జీవితం అంటావు, అసలు నిజం తెలిస్తే నా జీవితమే పోతుంది అని అనుకుంటుంది సహస్ర. తెల్లగా తెల్లవారుతుంది. ఇక అందరూ హాల్లోకి వస్తారు. ప్రకాష్, లక్ష్మిని అన్నీ సర్దుకోమన్నావా అనగానే, ఆంటీ లక్ష్మికి ఇంకా తెలీదు అనగానే, ఏంటత్తయ్యా ఎక్కడికి అని అంటారు. విహారీ, లక్ష్మి ప్రకాష్ భార్యాభర్తలు ఇక్కడ ఉండాలి అంటే నాకు కష్టంగా ఉంది. వాళ్ళిద్దరూ దూరం అవడానికి కారణం మనమే అని అందరూ అనుకుంటారు. అందుకే మన గెస్ట్ హౌస్కి వాళ్ళిద్దరినీ పంపించేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇక లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అత్తయ్య ఇక్కడ బాగానే ఉన్నారు కదా, ఉండు నీవు అనగానే, అవును ఇక్కడ ఉంటే నీకోసమే లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, తన భర్తని మర్చిపోతుంది విహారీ అని చెప్పి అంటుంది సహస్ర. అత్తయ్య అలా మాట్లాడతావేంటి అనగానే, ఏ విహారీ, నేను చూపించిన వీడియో కూడా చూశావు. ఆ రోజు వర్షంలో సహస్ర కాకుండా లక్ష్మి గురించే ఎక్కువగా ఆలోచించినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే నేను పెళ్లి చేసుకుంది కూడా ఇలాంటి దానికోసమే. అక్క, ఆ లక్ష్మిని ప్రకాష్ని గెస్ట్ హౌస్కి పంపించేసే సహస్ర జీవితాన్ని మనం చక్కదిద్దాలి అనగానే, అయ్యో అత్తయ్య అలా అంటారేంటి అని అంటూ ఉంటుంది. రా లక్ష్మి వెళ్దాము అనేసరికి చెయ్యి వదులు అని అంటారు విహారీ. విహారీ, నా భార్య లక్ష్మిని తీసుకువెళ్తే నీకేంటి ప్రాబ్లం అనగానే రెండు చెంపలు చెల్లుమనిపిస్తాడు ఇక విహారీ. ఏమైందిరా అనగానే, అత్తయ్య నిండా మునిగాక చలి అవసరం లేదు, అలాగే ఒక ఆడపిల్లకి అన్యాయం చేయాలనుకోవటం లేదు. ఇక్కడ నేను సమాధానం చెప్పాల్సింది ఇద్దరు వ్యక్తులకి, ఒకటి అమ్మకి, రెండు నీకు. ఎందుకంటే రెండు కుటుంబాలు కలవాలని నేను సహస్రని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ అనుకోకుండా లక్ష్మిని పెళ్లి చేసుకున్నాను అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. జరిగిన విషయం అంతా పూసగుచ్చినట్టు చెప్తారు. ప్రకాష్ ఎలా మోసం చేశాడు, తన పెళ్లి ఎలా అనుకోకుండా జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్తారు విహారీ. విహారీ చెంప పగలగొడుతుంది పద్మాక్షి. ఇక రెండో చెంప పగలగొట్టేలోపు లక్ష్మి అడ్డుకుంటుంది. ఎందుకమ్మా విహారీ బాబుని కొడుతున్నారు? తను నిజం మాత్రమే చెప్తున్నాడు. ఒకటి మాత్రం నిజం, ఈ నిజమంతా తెలుసుకొని మీ జీవితాల్లోకి నేను అడ్డు వస్తానని అనుకోవటం లేదు. తనని కొడుతున్నారు.
ఎందుకు అన్నది నేను అడగను. కానీ నా భర్త విహారీ గారే, నేను తనకి విడాకులు కూడా ఇవ్వాలనుకుంటున్నాను. ఇక మీరు ఎప్పటి నుండో వీడి భార్యని పంపించాలనుకుంటున్నారు. నా ప్రాణం పోయాకే ఈ గడప దాటాలని అనుకుంటున్నాను. మీకు నేను అడ్డురాను అనుకుంటున్నాను అనగానే, లక్ష్మి ఆపు, నిజం తెలిసిపోయాక ముసుగులో గుద్దులాట అనవసరం. చూడత్తా, నువ్వు కొట్టే హక్కు ఉంది, అందుగురించే కొట్టించుకున్నాను. తప్పు చేశానని తల వంచలేదు. కానీ ఒకటి మాత్రం నీకు చెప్తానత్తా అనగానే, బావా ఏం చెప్తావు? నన్ను పెళ్లి చేసుకుని ఈ లక్ష్మికి న్యాయం చేయాలనుకుంటున్నావా? నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు అనగానే, సహస్ర ఇంకా నువ్వు యాక్షన్ చెయ్యొద్దు అని అంటారు. బావా నేనేం చేశాను అని చెప్పి అంటుంది. ఈ ప్రకాష్ని తీసుకొచ్చింది నువ్వే కదా సహస్ర. లక్ష్మికి నాకు పెళ్ళయిందని నీకు ముందే తెలుసు. కానీ నువ్వు నాతో తాళి బొట్టు కట్టించుకోవాలని ఖచ్చితంగా అనుకొని కట్టించుకున్నావు. కానీ నీకు నేను 2 ముళ్ళే వేశాను. చూడు అత్తయ్య, నీ కూతురు సహస్ర నా భార్య ఎప్పటికీ కాదు. ఎందుకంటే తనకి నేను కావాలి. లక్ష్మికి నాకు పెళ్ళయిందని తెలిసినా తను నాతో పెళ్లి చేసుకుంది అంటే అది తప్పు కదా. ఆ నిజం సహస్రకి తెలుసు. అలాగే ఈ ప్రకాష్ని తీసుకొచ్చి సాటి ఆడపిల్ల జీవితం నాశనం చేయాలనుకుంది సహస్ర. ఇక ఎప్పటి నుండో 100 కోట్లు స్కామ్ చేసింది లక్ష్మినే కావాలని కవర్ చేసుకుందని అందరూ భ్రమలో ఉన్నారు. లక్ష్మి ఎంత కష్టపడి ఆ 100 కోట్లు స్కామ్ నుండి డబ్బులు తీసుకొచ్చినప్పుడు కనీసం తప్పు చేయలేదమ్మా అని అడగలేదు. కానీ ఆ అన్నిటినీ ఓర్చుకుంది నా లక్ష్మి. లక్ష్మి 100 కోట్లు స్కామ్ చేయలేదు. తన వేలి ముద్రలను దొంగతనం చేసింది సహస్ర. తన్ని ఇరికించాలనుకుంది, తన్ని తిప్పలు పెట్టాలనుకుంది, తన మనసుతో ఆడుకుంది. అన్ని నిజాలు తెలిసినా నాతో తాలిబొట్టు కట్టించుకుంది. ఇప్పుడు తప్పు ఎవరు చేశారత్తా? లక్ష్మీనా, నేనా, సహస్రనా అని అడుగుతారు. ఇక యమునమ్మ అలాగే చూస్తూ ఉంటుంది. అంటే నా కూతురు నీకు పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డం తప్ప ఈ పని దాన్ని వెనకేసుకుని వచ్చి అది నీ భార్య అని చెప్తావా అనగానే, అత్తయ్య నిన్నంతా తను పనిదే అనుకున్నారు, ఇప్పుడు నా భార్య అని చెప్పినా మీకు మాత్రం నచ్చటం లేదు. ఇప్పుడు సహస్ర గురించి నిజాలు చెప్పాను, అన్నీ తెలిసి కూడా ఏ ఆడపిల్ల పెళ్లి చేసుకోదు. కానీ సహస్ర చేసుకుంది. కానీ సహస్ర నేను ప్రేమించటం లేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు. సహస్ర నా జీవితంలో అనుకోకుండా వచ్చింది. సహస్రని బాధ పెట్టడం లేదు. లక్ష్మి, ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. నేను న్యాయంగా వెళ్ళాలనుకుంటున్నాను. అమ్మ నన్ను క్షమించు, లక్ష్మి నా భార్య అని చెప్పి పైకి తీసుకుని వెళ్ళిపోతారు లక్ష్మిని విహారీ. ఇక కుటుంబం అంతా షాకులో ఉంటారు. ఇటువైపు కాదాంబరి అలాగే భక్త వత్సలం ఏం జరుగుతుందో అర్థం కాదు. అంటే యమున నీలాగే దాన్ని కూడా ఇంటి కోడలు చేశావన్నమాట. ఇప్పుడు నా కూతురు గురించి ఏం తెలియాలి అనగానే, అయ్యో ఎందుకు వదినా, సహస్రకి లక్ష్మితో పెళ్ళయిందని తెలిసినా తనదే తప్పు కదా అని అంటుంది. ఇక వసుధ చారుకేశ అంటారు, అల్లుడికి అన్ని నిజాలు తెలిసిపోయి వదినా, నువ్వు మంచిదానివే, సహస్ర చేసిన పనులన్నీ నేనే చెప్పాను. లక్ష్మి తను కట్టుకున్న భార్య, ఆ అమ్మాయికి అన్యాయం చేయొద్దు. సహస్రకి కోట్లు ఉన్నాయి, తనకి మంచి అబ్బాయినిచ్చి పెళ్లి చేద్దాము. ఒక అమ్మాయి ఉసురు పోసుకుంటే ఇంటికి మంచిది కాదు అని అంటారు చారుకేశ. అవునక్క, ఈ నిజం నాకు వదినికి తెలుసు. లక్ష్మి పాపం విడాకులిచ్చి దూరం అవ్వాలనుకుంది, కానీ విహారీ మనసుని ఎవరు మార్చలేరు కదా. లక్ష్మిని తన భార్య అని తను అనుకుంటున్నాడు. అలాంటప్పుడు వాళ్ళని విడదీయకూడదు. సహస్రకి మంచి సంబంధం తీసుకొచ్చి చేద్దాము అని అంటుంది వసుధ. ఇక లక్ష్మి పైకి వస్తుంది. ఎందుకు విహారీ గారు ఎందుకు నిజం చెప్పారు, ఇప్పుడు మీ కుటుంబం అనగానే, నిజమే, ఎప్పటికీ చెప్పకపోతే ఎప్పటికీ నువ్వు పని మనిషిగానే ఉండిపోతావు. నేను సహస్రకి దగ్గరైతే నువ్వు తట్టుకోగలవా అని అంటారు. అంటే అనగానే ఇక స్వామీజీ మాటలు గుర్తుకొస్తాయి లక్ష్మికి. ఇక విహారిని గుర్తు చేసుకుని తన్ని కౌగిలించుకుంటుంది. విహారీ గారు నిజంగా మీరు నన్ను అనగానే, నా ప్రాణం లక్ష్మి, నిన్ను నా నుండి ఎవరైనా దూరం చేయగలరా అని అంటూ ఉంటారు విహారీ. ఇక విహారిని గట్టిగా హత్తుకొని ఎప్పటికీ నాతోనే ఉండాలి, నేను మీకోసమే పుట్టాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.